Hi friends, welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇవాళ రక్షాబంధన్ కాబట్టి మన ఇండియన్స్కి ఎంతో ఇష్టమైన స్వీట్లలో ఒకటైన గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో ఇవాళ మీకు మా ఛానల్లో చూపిస్తాం. So let's get into the video. ఇవాళ గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో మీకు పక్కా మెజర్మెంట్స్తో చూపిస్తామండి. ముందుగా మనం పిండి కలుపుకుందాం. ఇలా మనం గ్లాస్తో మెజర్మెంట్ చేసి కలుపుకుంటే మీకు ఆ మెజర్మెంట్స్ అనేవి నేను చాలా క్లియర్గా చెప్తాను. ఒక ప్యాకెట్ అయితే మనకి ఇలా ఒక గ్లాసు నిండా పిండి వస్తుంది. అలా గ్లాస్తో మెజర్మెంట్స్ అయితే మీకు మిక్సింగ్ అనేది ఈజీగా అవుతుంది. ఇక్కడ మనం ఒక గ్లాస్ పిండి తీసుకున్నాం కదండి. ఇలా గ్లాసు పిండికి మనం ఏ గ్లాస్తో పిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకుంటే మన పిండి మిక్సింగ్కి సరిపోతుంది. నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకండి, పిండి పలచగా అయిపోతే ఆ బాల్స్ అనేవి సరిగ్గా రాక మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడు అవి మధ్యలోకి పగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ నీళ్లు, అంతే అండి. ఇలా పిండి కలుపుకున్నప్పుడు కూడా మనం చపాతీ కలుపుకున్నట్టు గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా పిండి మీద ప్రెషర్ ఎక్కువ పెట్టకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇది ఒక టిప్ అండి. ఇది తెలియక చాలామంది గట్టిగా కలిపేసుకుంటారు. అలా కలుపుకున్నా మనకి బాల్స్ అనేవి సరిగ్గా రావండి. అదేవిధంగా మనం కలుపుకునే ఈ పిండి కొంచెం మన చేతికి అంటుకునే విధంగానే ఉండాలి. చూసారా, ఇలా అంటుకున్న విధంగా కలుపుకుంటేనే మనకు ఆ గులాబ్ జామ్ టెక్స్చర్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా పిండి కలుపుకున్న తర్వాత అందులోపల ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి అది ఒక్కసారి జస్ట్ అలా కలిపామా లేదా అన్నట్టుగా కలిపి దాన్ని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేస్తే మన గులాబ్ జామ్కి బాల్స్కి ఆ పిండి అనేది రెడీ అవుతుంది. అదండి, చూశారు కదా టెక్స్చర్ ఎలా ఉందో. ఇలాగే రావాలి. మరీ గట్టిగా కలిపినా మరీ పలచగా కలిపినా మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఆ బాల్స్ అనేవి సరిగ్గా రావు. సో మేము చెప్పిన ప్రాసెస్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. మనం అలా పిండి కలుపుకున్న తర్వాత ఒక సైడ్ ఆయిల్ పెట్టుకొని అలాగే ఇంకొక సైడు పాకం తయారు చేసుకుందాం. ఈ పాకానికి మనం ఏ గ్లాస్లో అయితే మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పంచదార తీసుకుంటే పంచదార పాకానికి సరిపోతుంది. అలాగే అదే గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్లు తీసుకుందామండి. సో మనం తీసుకున్న పంచదారలో మూడు గ్లాసులు నీళ్లు వేసుకుందామండి. పాకానికి ఇది కరెక్ట్ మెజర్మెంట్.
అలా మూడు గ్లాసులు నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే దాన్ని అలాగ పాకం వచ్చేలా ఉంచుకుందాం. ఇలా మనం కలిపి ఉంచుకున్న ఈ గులాబ్ జామ్ పిండిని ఒక్కొక్కటిగా చిన్న చిన్న బాల్స్ లాగా చాలా సాఫ్ట్గా చేసుకోవాలండి. అది ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటే మనకి అవి ఫ్రై అయ్యి పాకంలో వేసేసరికి ఇంకా పాకం పీల్చుకుంటాయి కాబట్టి అవి ఇంకా పెద్దవి అవుతాయి. అదండి, చూసారా, ఈ సైజులో బాల్స్ చేసుకుంటేనే మనకి గులాబ్ జామ్కి అవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. కన్సిస్టెన్సీ కూడా ఇలాగే ఉండాలండి. ఇలా మన ఆయిల్ ఫ్రై అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఆ గులాబ్ జామ్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకుందాం. అదండి, ఆ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవడం వల్ల చూసారా ఒక్కటి కూడా ఎక్కడా మధ్యలోకి విరిగిపోకుండా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. అందుకే మేము చెప్పిన మెజర్మెంట్స్ని ఎగ్జాక్ట్గా మీరు ఫాలో అయితే మీకు ఇలాగే వస్తాయండి. అలా గులాబ్ జాములు వేసుకున్న ఒక నిమిషం తర్వాత ఒకసారి వాటిని కలుపుకుందాం. ఇలా కలుపుకోవడం వల్ల ఈ బాల్స్ అనేవి అన్ని వైపులా ఒకేలాగా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. అవి ఫ్రై అవుతున్న ఈ గ్యాప్లో మనం పెట్టుకున్న పాకం ఎనిమిది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో ఇలాచీ పౌడర్ వేసేసుకుందాం. ఇలా మనం ఫ్రై చేయడం మొదలుపెట్టి సిక్స్ మినిట్స్ అయింది. ఒక సిక్స్ మినిట్స్ తర్వాత ఈ డార్క్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా ముందుగా తీసేస్తే అవి అంత బాగుండవండి. సో ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే మనకు ఆ గులాబ్ జామ్ అనేది బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో గులాబ్ జామ్స్. ఇంకొక అర నిమిషం వేపుకొని వాటిని పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అదండి, మన ఫ్రైయింగ్ ప్రాసెస్ అనేది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మన ఆ గులాబ్ జామ్ బాల్స్ని పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి కదండి. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇలా పాకంలో వేసుకొని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు అవి పాకంలో బాగా నానితే అవి పీల్చుకొని అవి తినడానికి రెడీ అవుతాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఒక్కటి కూడా మధ్యలోకి విరిగిపోకుండా వచ్చాయండి. సో ఒక పది నిమిషాల తర్వాత మన గులాబ్ జామ్తో మళ్ళీ కలుసుకుందాం. అదండి, పది నిమిషాలు అయిపోయాయి. ఇప్పుడు మనం గులాబ్ జామ్ని డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలాంటి రక్షాబంధన్ రోజు మన అక్కలకి చెల్లెళ్ళకి ఇలాంటి గులాబ్ జామ్తో నోటిని తీపి చేస్తే ఆ బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుందండి. కాబట్టి మీరు ఈ గులాబ్ జామ్ని ఇవే మెజర్మెంట్స్తో మేము చెప్పిన విధంగానే ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు తప్పకుండా తెలియచేయండి. అదండి మన ఇండియన్ ఫేవరెట్ స్వీట్ అయిన గులాబ్ జామ్ రెసిపీ. ఈ వీడియో మీరు మొత్తం చూసి నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. అదేవిధంగా మా రెసిపీస్ కానీ మీకు నచ్చితే మా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా రిఫర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు signing off from Telugu cooking culture.